శ్రీ ఆంజనేయస్వామి దేవాలయం, మూడు గుళ్ళు ఇరవై నాలుగో వార్షికోత్సవం మరియు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుపబడును. శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి కృప కటాక్షములతో తేదీ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు వార్షికోత్సవం జరుపబడును. కార్యక్రమాల వివరాలు. తేదీ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ఉదయ ఆరు గంటలకు సుప్రభాత సేవ, ఏడు గంటలకు గోపూజ, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజ, స్వస్తి వచనం, అంకురార్పణ, మాతృక గణేశాయోగిని క్షేత్రపాలక వాస్తు ప్రధాన కలశ స్థాపన, నవగ్రహ మంటప పూజ. తేదీ ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ, ఎనిమిది గంటలకు శ్రీ సీతారామచంద్ర స్వామికి, వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి పంచామృత అభిషేకం. తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం ఆరు గంటలకు ప్రభాత సేవ, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బలి పూర్ణాహుతి, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు శుభలగ్న పుష్కరాంశ సుముహూర్తమున శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవము జరుపబడును. అన్నదానం. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ ఆంజనేయస్వామికి దీక్ష భక్తులు మరియు గ్రామస్తులు ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి రథోత్సవము. అన్నదాన వితరణ Shri doctor G Satyanarayana Swamy, Ashwini hospital, Yellareddypet గారు మరియు భక్తుల చేయూతతో జరుగును. ఆహ్వానించువారు భక్తమండలి మరియు శ్రీ బోళ్లు మల్లయ్య యాదవ్ పద్మ కుటుంబ సభ్యులు, దేవస్థాన నిర్మాణకర్త. గ్రామం రాచర్ల బొప్పాపూర్, రాచర్ల గొల్లపల్లి, మండలం ఎల్లారెడ్డిపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా.